ఫ్రెండ్స్, ఇప్పుడే మంచిగా దర్శనం అయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. ఇక్కడ ఏంటి ప్రాబ్లం అంటే, ఇక్కడ మనకి లోకల్లో ఉన్న నెట్వర్క్ ఎయిర్టెల్ కానీ జియో కానీ ఏది పనిచేయదు, చాలా ప్రాబ్లం అవుతుంది. సో అలాంటప్పుడు ఇక్కడ ఎవరైనా శబరిమలకి వస్తే నెక్స్ట్ ఇక మీద మీరు దయచేసి మీ దగ్గర ఒక BSNL SIM అనేది తీసుకోండి, రీఛార్జ్ చేసుకొని పెట్టుకోండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి కానీ, మీ ఎవరికైనా మా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా కాల్ చేయాలన్నా చాలా ఇబ్బంది, మామూలుగా ఉండదు. ఎవరినైనా డేటా రీఛార్జ్ ఇయ్యి అన్నా కూడా ఇయ్యరు, చాలా ఘోరంగా ఉంటుంది. ఈ డోలీ ఒక మనిషికి 4500 అంట. బాగా వయసు అయిన వాళ్ళకి ఉపయోగపడుతుంది, యంగ్లో ఉన్న వాళ్ళకి అవసరం లేదు. హ్యాపీగా కొండ ఎక్కొచ్చు. నా కాళ్ళు అయితే మిక్సీలో వేసి రుబ్బినట్టుంది. పెద్ద పాదం చేశాను, తర్వాత చిన్న పాదం. చిన్న పాదం 12 కిలోమీటర్ అప్ అండ్ డౌన్, పెద్ద పాదం 90 కిలోమీటరు. ఇంతకుముందు 80 ఉండే, ఇప్పుడు 90 వచ్చింది. 90 ఎందుకు వచ్చిందంటే ఈ మధ్యలో వర్షం వచ్చి పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద కొండలు ఇరిగి రోడ్డుకి అడ్డం పడ్డాయి. అక్కడ దారి లేక వేరే మార్గం వేశారు వీళ్ళు. అది మనకి దగ్గర దగ్గర 18 కిలోమీటర్ పడ్డాయి ఎక్కువ. మామూలుగా ఇంటి దగ్గర కిలోమీటర్ నడవరు ఈ కాలంలో, అలాంటిది మనం 98 కిలోమీటర్ నడిచాను. ఇంకా ఆలోచించండి. సరే ఫ్రెండ్స్, అయితే ఉంటాను. అయితే వాళ్ళకి ఇరుముడి కట్టుకుంటేనే 18 మెట్లు అన్నారు. నేనైతే సివిల్గా వెళ్ళాను ఫస్ట్ టైము. నాకైతే కొండ అది పెద్ద పాదం అనేది ఒక అడ్వెంచర్ లాగా ఉంది. ఒక కర్ర పట్టుకొని అంతమంది స్వాములతో ప్రతి క్షణం స్వామియే అయ్యప్ప, స్వామియే అయ్యప్ప అనుకుంటూ లక్షలాది లక్షలాది మంది భక్తులతో వాళ్ళ వెనకాల అలా వెళుతూ వెళుతూ ఆ జర్నీయే వేరే ఉంది. సో అది మర్చిపోలేను ఎప్పుడు. ఆ భగవంతుడి దయవల్ల నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా వస్తాను, ఆ భగవంతుని దర్శించుకుంటాను. హలో, ఓకే ఫ్రెండ్స్, ఇది సో రిటర్న్ అయిపోతున్నా. మా వాళ్ళందరూ ఎక్కడున్నారో తెలీదు, కిందికైతే వెళ్ళిపోతున్నా పంబాకి. సో అక్కడి నుంచి వెళ్ళి ఇంకా తెలీదు, ఇంకా డిస్కషన్లో నడుస్తుంది ఎక్కడికి వెళ్ళాలనేది. సో మా టీం ఎక్కడికి వెళ్ళామంటే అక్కడికి వెళ్ళేసి, నాకు తెలిసి అరుణాచలం అంటున్నారు, సో తెలీదు. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కులు అయిపోయాం ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ సిగ్నల్స్ లేవు కాబట్టి. సో ఇది ప్రాబ్లం అవుతుంది. సో ఇరుముడి కట్టుకుంటే వాళ్ళతో పాటే ఉండేవాడిని, సివిల్లో వచ్చాను కాబట్టి నాకు సైడ్కి తోసేశారు. దర్శనం అయితే అద్భుతంగా అయింది. ఆ స్వామి శరణమయ్యప్ప మిమ్మల్ని అందరినీ బాగా చూసుకోవాలని, ఈ సంక్రాంతి పండుగ మంచిగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఓం స్వామియే శరణమయ్యప్ప.